Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగుల్లో ఆనందం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పాత పెన్షన్ పునరుద్ధరణపై సుప్రీంకోర్టులో గెలిచిన ఎన్పిఎస్ ఉద్యోగుల కేసులో శుభవార్త. ప్రభుత్వ ఉద్యోగులకు వారి నియామక తేదీ నుంచి పాత పెన్షన్ యొక్క అన్ని ప్రయోజనాలను అందించాలి, పాత పెన్షన్ను పునరుద్ధరించాలని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇస్తూ దేశంలోని అన్ని రాష్ట్రాలు తమ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం ఇవ్వాలని ఆదేశించింది. పాత పెన్షన్ పునరుద్ధరణ కేసులో ఎన్పిఎస్ ఉద్యోగులకు ఇవాళ సుప్రీంకోర్టులో భారీ విజయం లభించింది. ఉద్యోగుల పాత పెన్షన్ స్కీమ్కు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. పాత పెన్షన్కు అనుకూలంగా మరియు వ్యతిరేకంగా వరుసగా ఉద్యోగులు మరియు భారత ప్రభుత్వ అభిప్రాయాలను విన్న సుప్రీంకోర్టు కొత్త పెన్షన్ పథకం ఉద్యోగులకు అనుకూలంగా లేదని నిర్ధారణకు వచ్చింది. ఏప్రిల్ 1, 2004 నుండి పాత పెన్షన్ రద్దు చేయడం ద్వారా ప్రభుత్వం ఎన్పిఎస్ను అమలు చేసిన ప్రాతిపదిక తప్పు అని సుప్రీంకోర్టు చెప్పింది. పాత పెన్షన్లోని అన్ని ప్రయోజనాలను ఉద్యోగులకు వారి నియామక తేదీ నుంచి ఇవ్వాలని ఆదేశించింది. ఈ విధంగానైతే సుప్రీంకోర్టు ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు అయితే చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.